కరప మండలం సిరిపుర గ్రామంలో గల ఎంపీపీ స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు ఆధ్వర్యంలో జరుగుతున్న 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా గ్రామ సర్పంచ్ నున్న సుజాత వీరవెంకట సత్యనారాయణ హాజరయ్యారు. గ్రామ సర్పంచ్ చేతుల మీదుగా ఓం సాయి మెరైన్ కంపెనీ వారి సహకారంతో అందించిన సైకిళ్లను గ్రామంలో గల పేద విద్యార్థులకు బహుకరించారు. ఈ కార్యక్రమంలో కొప్పుల సూరిబాబు మాట్లాడుతూ ఓం సాయి మెరైన్ కంపెనీ అధినేతలైన నున్న రామచంద్రరావు, సూర్యనారాయణమూర్తి సహకారంతో గ్రామంలో గల పేద విద్యార్థులకు వేలంగి వెళ్లి ఉన్నత చదువులు చదివే విద్యార్థులకు ఎలాంటి ఆటంకము కలగకూడదనే సదుద్దేశంతో గత 4 సంవత్సరాలుగా సుమారు 50కి పైగా సైకిళ్లను స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందించడం జరిగిందని వారు తెలియజేశారు. గ్రామ అభివృద్ధికి మరియు యువతకు మరెన్నో సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, విద్యార్థులు, తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొని వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
బాగా చదువుకోవాలమ్మా, ఓకే? నువ్వు బాగా చదువుకో.
నాన్నకన్నా అమ్మకన్నా.
తాతపూడి రాజలక్ష్మి. Thanks చెప్పు.
అవునండి, మీరండి.
ఇలా చూడు, అక్కడ నుంచి ఇంకెలా.
అనుకుని ఉండడానికి సైకిల్ మానేసేసి మీరు.
ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కరప మండలం సిరిపురం గ్రామంలో ఓం సాయి మెరైన్ కంపెనీ నున్న కృష్ణమూర్తి గారు, సూర్యకాంతం దంపతుల కుమారుడు నున్న సూర్యనారాయణ గారు, రామచంద్రరావు గారు సిరిపురం గ్రామంలో సిరిపురం నుంచి వేలంగి వెళ్ళే విద్యార్థులకు సైకిల్ ఇవ్వడం అనేది జరిగింది. ఈరోజు ప్రధానంగా 9 సైకిళ్ళు అనేది ప్రదానం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం గత 4 సంవత్సరాలుగా నిర్వీర్యంగా జరుగుతుంది. ఇప్పుడు వరకు సుమారు 50 పైగా సైకిళ్ళు అనేవి గ్రామంలో విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య కారణం సిరిపురం గ్రామ సర్పంచ్ శ్రీ నున్న సుజాత వీరవెంకట సత్యనారాయణ గారి ప్రోత్సాహంతో ఓం సాయి మెరైన్ కంపెనీ అధినేతలు నున్న రామచంద్రరావు గారు, నున్న సూర్యనారాయణ గారు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా సిరిపురం గ్రామంలో నిర్వహించారు. వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం, ఎక్కడైతే పేదవారు విద్యకు దూరం అవుతున్నారో ఆ విధంగా వాళ్ళు దూరం అవ్వకూడదు. కనీసం సిరిపురం గ్రామం నుంచి వేలంగి వెళ్ళడానికి వాళ్ళకి కావాల్సిన ప్రయాణ సాధనంగా సైకిల్ అనేది ఉపయోగపడుతుందని వాళ్ళు గ్రహించి ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. వారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వారు చిన్నతనంలో వ్యాలింగ్ సైకిల్ మీద వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందులు పడ్డారు సైకిల్ లేక. అటువంటి బాధ ఇప్పుడున్న విద్యార్థులు పడకూడదని ముఖ్య ఉద్దేశంతో, మంచి ఆలోచనతో ఈ కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇక ముందు కూడా కొనసాగిస్తామని శ్రీ ఓం సాయి మెరైన్ కంపెనీ అధినేతలు.